జై అమరావతి. అద్భుతం. చిరంజీవులందరికీ శుభకామనలు చెప్పుకుంటూ దాదాపుగా పెద్దలంతా విచ్చేశారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి వర్యులు మనతో కలుస్తారు. ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పెద్దలంతా విచ్చేస్తారు. సభా కార్యక్రమంలోకి వెళతాం. ప్రత్యేకమైనటువంటి ఆనందం ఉగాది పండుగలో ఎందుకయ్యా అంటే, ఎక్కడ చూసినా కూడా విశేషమైనటువంటి ఆనంద శోభ, వసంత శోభ అద్భుతంగా మనల్ని ఆకట్టుకునేటువంటి ఒక సందర్భంలో ప్రతి గళము ఒక కోయిలయ్యే ప్రేమగీతి పలికినప్పుడు, ప్రతి గళము ఒక కోయిలయ్యే ప్రేమగీతి పలికినప్పుడు, విశేషమైన ప్రతి ఎడదొక పారిజాతమై మధువులు చిలికినప్పుడు, శిథిలమైన మానవతను తీర్చిదిద్దగలిగినప్పుడు, శిథిలమైన మానవతను తీర్చిదిద్దగలిగినప్పుడు అప్పుడే మనకు నిజమైన ఉగాది అని సగర్వంగా చెప్పుకుంటామే. ఆ ఉగాది ఇవాళ విశ్వావసునామ సంవత్సరంలో మరింత ప్రేమగా మనల్ని పలకరిస్తున్నటువంటి శుభవేళ. అందరికీ శుభాకాంక్షల పర్వాన్ని మరొక్కమారు వినయపూర్వకంగా మనవి చేసుకుంటూ ఈ సాంస్కృతిక కదంబంలో ఇప్పుడు కళాకారులు పద్మశ్రీ హేమంత్ బృందం వారు కాళభైరవాష్టకాన్ని మన ముందు ప్రదర్శిస్తారు. విశేషంగా ఆహ్వానిద్దాం, ఆశీర్వదిద్దాం మనఃపూర్వకంగా పిల్లలందరినీ కూడా.
సేవ్యమాన.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం శిఖం సమస్తలోక విగ్రహం గిరివరన్మనోజ్ఞహేమ కింకిణీలసత్పతి కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
कालभैरवं भजे। काशिकापुराधिनाथ कालभैरवं भजे। काशिकापुराधिनाथ कालभैरवं भजे।
యావత్ ఆంధ్రులంతా కూడా పరమాత్మని ఆకృతి సాక్షిగా, జీవకోటి శుభాలకై దేవుడేసిన పందిరి సాక్షిగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల్ని దివ్యంగా జరుపుకుంటున్న శుభవేళ తరలి వస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటూ వసంతాగమన శుభసూచికగా ఉండేటువంటి ప్రతి ఒక్క వాతావరణము ఈ ఆడిటోరియంలోనే ఉన్నదా అన్నట్టుగా అంత దివ్యంగా ఇక్కడ ఏర్పాట్లు జరిగాయి, జరుగుతున్నాయి. అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరొక చక్కటి నృత్యాంశంలోకి వెళదాం. స్వర్ణలత గారి శిష్యులు సమర్పించేటువంటి అంశం జయము జయము. ఎవరికి జయము? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జయం. నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పాలన జరుగుతున్నందుకు జయం. విశేషంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నోచుకుంటున్నందుకు మరింత జయం. వృద్ధి కలుగుగాక, సమృద్ధి కలుగుగాక అని మనఃపూర్వకంగా భావన చేసుకుంటూ జయము జయము అంశంలోకి.
త ధణత ఝణ్ ధణత ఝణ్ తాం త ధణత దంద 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 ధణత ఝణ్ the ధణత ఝణ్ ధణత ఝణ్ the తంగిడతగ దరిగిడతగ the తంగిడతగ దరిగిడతగ the ధణత ఝణ్ ధణత ఝణ్ తాం త ధణత ఝణ్ ధణత ఝణ్ the ధణత ఝణ్ ధణత ఝణ్ తా త ధణత ఝణ్ ధణత ఝణ్ దిం త ధణత ఝణ్ ధణత ఝణ్ త ధణత ఝణ్ ధణత ఝణ్ తాం త ధణత ఝణ్ ధణత ఝణ్ the ధణత ఝణ్ ధణత ఝణ్ తా త ధణత ఝణ్ ధణత ఝణ్ దిం త ధణత ఝణ్ ధణత ఝణ్ త ధణత ఝణ్ ధణత ఝణ్ తాం త ధణత ఝణ్ ధణత ఝణ్ the ధణత ఝణ్ ధణత ఝణ్ తా త ధణత ఝణ్ ధణత ఝణ్ దిం త ధణత ఝణ్ ధణత ఝణ్ త ధణత ఝణ్ ధణత ఝణ్ తాం త ధణత ఝణ్ ధణత ఝణ్ the ధణత ఝణ్ ధణత ఝణ్ తా త ధణత ఝణ్ ధణత ఝణ్ దిం త ధణత ఝణ్ ధణత ఝణ్ తాం త ధణత ఝణ్ ధణత ఝణ్ దిం త ధణత ఝణ్ తాం త ధణత దంద తరిగిడదగద తరిగిడదగద తరిగిడదగద.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాఙ్మయం ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం. ఆ ఆ ఆ
తరిగిడతగద తరిగిడతగద తరిగిడతగ ధಣ್ಣం ధణత ధణత తద్ గిన్నత ధణం ధణత ధణత తద్ గిన్నత తం తగిట తం త ధిం గిన్నత తం తగిట తం త ధిం గిన్నత తం తదక్క చెడ్డ దక్క చెడ్డ దక్క ధిమి తం తదక్క చెడ్డ దక్క చెడ్డ దక్క ధిమి తం తదక్క చెడ్డ తం తదక్క చెడ్డ తం తతచం తదన్నం తతరుం తచ్చం దన్నం ద్రిగిడత తకిట తక్క తద్ది కిట్టతం తచ్చం దన్నం ద్రిగిడత తకిట తక్క తద్ది కిట్టతం తచ్చం దన్నం ద్రిగిడత తకిట తక్క తద్ది కిట్టతం ద్రిగిడతం తగ ద్రిగిడతం తగదిగ ద్రిగిడతం త ధిత్త తద్ది గిన్నత ధిత్త తద్ది గిన్నతంత తద్ది గిన్నతం తద్ది గిన్నతం తద్ది గిన్నతం త ధిత్త తద్ది గిన్నతం ధిత్త తద్ది గిన్నతంత తద్ది గిన్నతం తద్ది గిన్నతం తద్ది గిన్నతం త ధిత్త తది గిన్నతం ధిత్త తది గిన్నతంత తది గిన్నతం తది గిన్నతం తది గిన్నతం.
జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి.
జయము జయము కుసుమాస్త్రపాణికి జయము జయము కుసుమాస్త్రపాణికి జయము జయము కుసుమాస్త్రపాణికి జయము జయము మృదురాజమౌళికి జయము జయము మృదురాజమౌళికి జయము జయము లలిత కళావాణికి.
దెత్తంగిడతక దరిగిడతక తొం గిడతక దెత్తంగిడతక దరిగిడతక తొం గిడతక దెత్తంగిడతక దరిగిడతక తొం తక్క తద్ది తద్ది గిన్నత్త తక్క తద్ది తద్ది గిన్నత్త తక్క తద్ది తద్ది గిన్నత్త తక్క తద్ది గిన్నత్త తక్క దిక్కు తద్ది గిన్నత్త.
జయము జయము సాహిత్య పరులకు
తెత్తంగిడతక దరిగిడతక తత్తంగిడతక దరిగిడతక తక దరిగిడతక దిత్త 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 దిత్తి దిత్త.
జయము జయము సంగీత విధులకు
తెత్తంగిడతక దరిగిడతక తత్తంగిడతక దరిగిడతక తక దరిగిడతక దిత్త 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 దిత్తి దిత్త.
జయము జయము నాట్యానుమోదులకు జయము జయము నాట్యానుమోదులకు
తెత్తంగిడతక దరిగిడతక తత్తంగిడతక దరిగిడతక తక దరిగిడతక దిత్త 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 దిత్తి దిత్త.
జయము సరస సామాజిక వరులకు జయము జయము నాట్యానుమోదులకు జయము సరస సామాజిక వరులకు జయము జయము లలిత కళావాణికి.
తరిగిడతక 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 తరి తచ్చం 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 గతింది మితాహ తగిట తక తరి తచ్చం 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 గతింది మితాహ తగిట తక తరి తత తరి తతై తగ తరగిడ తగ తరి తత తరి తతై తగ తరగిడ తగ తరి దಣ್ణ తద్దಣ್ಣ దಣ್ణ తద్దಣ್ణ దಣ್ణ దಣ್ణ తజ్జణు చెಣ್ಣు తజ్జಣ್ಣు తద్దిమి దిమి తద్దిమి దిమి తక్కిట్ట తజ్జం తరగిడతక తింద దణ్ణం తరగిడతక తింద తరుం తరగిడతక తింద తరగిడతం త దింగిన్నత త దింగిన్నత త దింగిన్నత.
కూచిపూడి లలిత కళా సమితి రసికుల సన్నిధి ప్రయోగించుచు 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 సిద్ధేంద్రుని మధుర కథా ప్రబంధమున.
తాం త ధన్నత ఝణ్ ధన్నత ఝణ్ తాం త ధన్నత దంద ధన్నత ఝణ్ తాం త ధన్నత దంద ధన్నత ఝండ తరిగిడతం తరిగిడతం తరిగిడతం
ఆ ఆ ఆ సిద్ధేంద్రుని మధుర కథా ప్రబంధమున తిలకింపగా పులకింపగా ఎడద పులకింపగా జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి, జయము జయము రస జగతి రాణికి, జయము జయము లలిత కళావాణికి.
త ధన్నత ఝణ్ ధన్నత ఝణ్ తాం త ధన్నత ఝణ్ ధన్నత ఝణ్ ద ధన్నత ద ధం త the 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 ధన్నత ఝణ్ ధన్నత ఝణ్ తాం త ధన్నత ఝణ్ ధన్నత ఝణ్ తాం త ధన్నత దంద ధన్నత ఝణ్ తాం త ధన్నత ఝణ్ ధన్నత ఝణ్ తాం త ధన్నత ఝణ్.
జయము జయము అనేటువంటి అంశం ఒక రెండు నిమిషాల క్రితమే మన ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రాంగణానికి రావడానికి అక్కడ బయలుదేరారు. కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు. షట్పదముల ఝంకృతిలో సప్త స్వరములు నాలుగు దిక్కుల మంగళాశాసనములు పలుకుతుండగా మనం జరుపుకుంటున్న ఈ వేడుక ఇక్కడ చిలవల పలవలుగా ఇక్కడ నా చెవిన పడింది ఇక్కడ పక్కన. అది తీసివేస్తున్నప్పుడు ఏమీ లేదండి, ఏడాది పొడుగునా సంబరం జరుపుకోవడం కోసమే ప్రత్యేకంగా ఒక ఏడాది కాదు, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇంకో తరం ఇంకో తరం కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఇది రెండు వేల ఇరవై ఐదుకు పరిమితం కాదు అనేటువంటిది ఈశ్వరుడే అలా సంకల్పం చేశాడేమో అన్నట్టుగా ఒక భావనని మీ ముందు వ్యక్తం చేసుకుంటూ ఇవాళ చక్కగా ఏ వైపు చూసినా హాయిగా కళాకారులను చూస్తుంటే ముచ్చటేస్తోంది. మరొక సంప్రదాయం మన ముందుకు రాబోతోంది. జాతి సంస్కృతికి అద్దం పట్టే అపురూప సుందర దృశ్య కావ్యాలుగా మనం చెప్పుకునేటువంటి జానపద సంస్కృతి ఒక్కటి ఒక ప్రత్యేకమైనటువంటి బంజారా నృత్యాంశంగా అనురాధ బృందం వారు వేదిక వస్తున్నారు. స్వాగతిద్దాం.
One, two, one, two, three, four.
స్వాగతాన్ని అందించండి. కూర్చొని చెప్పండి, కూర్చొని చెప్పండి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తూ ఉన్నారు. తమ రాజకీయ జీవితమంతా సంఘర్షణలమయమే అయినటువంటి అకుంఠితమైన దీక్షతోటి, తిరుగులేని ఒక దార్శనికతతోటి నవ్యాంధ్ర రూపశిల్పిగా ముఖ్యమంత్రి గారు విచ్చేస్తూ ఉన్నారు. అసాధారణమైనటువంటి రాజకీయ దురంధరుడిగా, విశేషమైన అభివృద్ధి కాముకుడుగా మన ముందుకు విచ్చేస్తున్నటువంటి అలుపెరగని ధీరుడు, విశేషమైనటువంటి అద్భుత విశేషంతో కోటి ఆశల స్వర్ణాంధ్రకు కావలసినటువంటి సత్తువునిచ్చేటువంటి పెద్దలు విచ్చేస్తూ ఉన్నారు. హాయిగా ఒకవైపు మంగళధ్వనులు, మరొక వైపు వేదనాదాలు, ఇవన్నీ కూడాను అద్భుతంగా కొనసాగుతూ ముందుకు తోడ్కొని వస్తూ ఉన్నారు. అధికార గణమంతా కూడాను సాదరంగా లోనికి తోడ్కొని వస్తున్నారు. దీటుగా కరతాళ ధ్వనులు సెల్ ఫోన్స్ లో చిత్రీకరించడం కాదు, మనస్ఫూర్తిగా కరతాళ ధ్వనులతోటి కళాకారుల ఆనందాన్ని, అవార్డు అందుకోబోతున్నటువంటి ఆనందాన్ని సమృద్ధిగా వ్యక్తం చేయాల్సినటువంటి ఒక సందర్భం. నిత్య స్ఫూర్తి ప్రదాతగా, ఒక చైతన్యశీలిగా, నిజ జీవిత విజేతగా మహానాయకుడు గౌరవనీయ శ్రీ ఎన్టీఆర్ చూపినటువంటి మార్గంలో అద్భుతమైనటువంటి దార్శనికతతోటి, అహరహం శ్రమించేటువంటి స్ఫూర్తితోటి, మహోన్నత వ్యక్తిత్వంతో, సంఘ సేవా పరాయణత్వంతో, అనంతమైనటువంటి సేవలతోటి అభివృద్ధి ధ్యేయంగా అమరావతి రాజధానిగా అనితర సాధ్యమైనటువంటి పట్టుదల తోడుగా బహుముఖ ప్రజ్ఞా పాటవంతో, మానవీయ దృక్పథంతో తన ప్రజల కోసం అడుగడుగునా తపన పడేటువంటి ఒక దార్శనికుడిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. సేవాగుణమే జీవలక్షణంగా ఉన్నటువంటి మహనీయ మూర్తి విచ్చేస్తూ ఉన్నారు. హృదయపూర్వకంగా హార్దిక స్వాగతం పలుకుదాం మన ముఖ్యమంత్రి వర్యులకు. ఇది అద్భుతం, అనుపమానమైనటువంటి రీతి.